Hello friends, welcome to Honey G S classes. September second daily current affairs with G S points. మొత్తం టెన్ ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి, అందులో mostly fact questions. So first చూస్తే ఈ September first week, I mean September ఒకటి నుంచి ఏడు వరకు నేషనల్ న్యూట్రిషన్ వీక్ అని చెప్పేసి జరుపుకుంటాం. అంటే జాతీయ పోషణ వారం అని చెప్పేసి అర్థం వస్తుంది. థీమ్ ఏంటి అంటే nutritious diets for everyone అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఈ పోషణతో కూడుకున్న ఆహారం అవసరం అని చెప్పేసి థీమ్ తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ సేమ్ గవర్నమెంట్ పాలసీ లోపల ఏడవ రాష్ట్రీయ పోషణ్ మా. సో రాష్ట్రీయ పోషణ్ మా అంటే ఇది హిందీ వర్డ్. సో రాష్ట్రీయ పోషణ్ మా ఇది ఇంగ్లీష్లో ఏమొస్తుంది అంటే నేషనల్ న్యూట్రిషన్ మంత్ అని చెప్పేసి వస్తుంది. సో సెప్టెంబర్ మంత్ మనం జరుపుకుంటాము. అయితే ఈ స్కీమ్ని Ministry of Women and Child Development Annapurna Devi గారు గాంధీనగర్లో స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ లొకేషన్ మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ ప్లేస్ గుర్తుపెట్టుకోవాలి, సెప్టెంబర్ మంత్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి, మినిస్ట్రీ పేరు గుర్తుపెట్టుకోవాలి, ప్రోగ్రామ్ పేరు గుర్తుపెట్టుకోవాలి. సెప్టెంబర్ ఫస్ట్ వీక్ ఏమో నేషనల్ న్యూట్రిషన్ వీక్ అయితే సెప్టెంబర్ మంత్ అనేది రాష్ట్రీయ పోషణ్ మా అని చెప్పేసి పిలుస్తాం. ఇది పోషకాహారం మీద అవేర్నెస్ కోసం అని చెప్పేసి తీసుకోవడం జరిగింది. రైట్, నెక్స్ట్ ఇది స్పేస్ కిందకి వస్తుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఒక ఆర్టికల్ ఈరోజు చూస్తే స్పేస్ ఎక్స్ అనేది ఒక మిషన్ని పంపిస్తుంది. అది crew nine mission. So crew అంటే మనకి సిబ్బందితో కూడిన మిషన్ అని చెప్పేసి పిలుస్తాం. ఈ తొమ్మిది అంటే ఎన్నిసార్లు పంపిస్తుందని చెప్పేసి ఆ నెంబర్ చెప్తుంది. ఇది నైన్త్ టైం కాబట్టి దీన్ని క్రూ నైన్ అని చెప్పేసి తీసుకోవడం జరిగింది. ఈ క్రూ నైన్ మిషన్లో మొత్తము నాలుగు సీట్స్ ఉంటాయండి. సో ఫోర్ సీట్స్ ఉంటాయి, నలుగురు పోవచ్చు, బట్ ఇద్దరినే పంపిస్తున్నారు. ఇది వెరీ ఫేమస్. ఎందుకోసం అంటే వెళ్ళంగా ఇద్దరు వస్తారు. సో ఈ అప్పులో ఇద్దరు వెళ్తే డౌన్లో మాత్రం మనకి నలుగురు వస్తారండి. సో ఎందుకోసం అంటే ఆల్రెడీ మనం డిస్కస్ చేసినాం. ఈ జూన్ ఫైవ్న ఏమైంది అంటే బోయింగ్ అనే ఒక ప్రైవేట్ సంస్థ స్టార్ లైనర్ అని చెప్పేసి ఒక స్పేస్ క్రాఫ్ట్ని ఉపయోగించి ఇద్దరిని పంపిస్తుంది. సో స్టార్ లైనర్ అని చెప్పేసి ఆ స్పేస్ క్రాఫ్ట్ని ఉపయోగించి మన సునీత విలియమ్స్, ఇండియా సంతతి, ఇండియా కాదు, ఇంకొకరు బార్ విల్మోర్ అని చెప్పేసి ఇద్దరిని పంపిస్తుంది. అన్ఫార్చునేట్లీ సాంకేతిక లోపం కారణంగా వీళ్ళు ఎయిట్ డేస్ ఉండాల్సి ఉండే, బట్ కిందికి రాలేకపోయిండ్రు. సో వాళ్ళని తీసుకురావడానికి క్షేమంగా ఈ క్రూ నైన్ మిషన్లో నలుగురు ఉండాల్సిన వ్యక్తుల్ని ఇద్దరిని తప్పించి ఇద్దరినే పంపిస్తున్నది. సో కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, బోయింగ్ సంస్థ జూన్ ఫిఫ్త్న స్టార్ లైనర్ని పంపింది. అందులో ఇద్దరు ఉండే సిబ్బంది సునీత విలియమ్స్ అండ్ బారీ విల్మోర్ అని చెప్పేసి. అన్ఫార్చునేట్లీ టెక్నికల్ ఇష్యూ వల్ల ఇది కిందికి వస్తలేదు కాబట్టి వీళ్ళు ప్రమాదంలో ఉన్నారని చెప్పేసి ఈ క్రూ నైన్ మిషన్లో నలుగురిని కాకుండా ఇద్దరిని తప్పించి ఇద్దరిని మాత్రమే పంపిస్తున్నారు. సో వాళ్ళిద్దరి పేరు ఏంటి అంటే ఈ పైకి పోయేది సో నికీ హేగ్ ఒకరు, సెకండ్ వ్యక్తి అలెగ్జాండర్. ఈ రెండు పేర్లు అంతగా అవసరం లేదు, బట్ మనకి ఈ రెండు పేర్లు గుర్తుపెట్టుకోవాలి. సునీత విలియమ్స్ అని చెప్పేసి, బారీ విల్మోర్ అని చెప్పేసి. ఇది వెరీ ఫేమస్ అంటే బాగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ డిఫెన్స్ కిందికి వస్తుంది, అంతగానం అవసరం లేదు. సో ఆరవాలి అని చెప్పేసి మనకి వార్తల్లో ఉంది. ఇది ఒక హెలికాప్టర్ ఇంజన్. దీన్ని హెచ్ఏఎల్ సంస్థ, దీంతోపాటు సఫల్ అనే సంస్థ రెండు కలిపి సంయుక్తంగా డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇది హెలికాప్టర్లో ఉపయోగించే ఒక రకమైన ఇంజన్ అన్నట్టు. దీని పేరేంటి అంటే ఆరివాల్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఇది మనం స్కిప్ చేయవచ్చు, not much important. నెక్స్ట్ది మోర్ని అని చెప్పేసి ఒక ఏఐ టెక్నాలజీ వార్తల్లో ఉంది. ఇది వెరీ వెరీ ఫేమస్, గుర్తుపెట్టుకోవాలి. ఇండియా కోసం అని చెప్పేసి గూగుల్ డీప్ మైండ్ సంస్థ. సో ఏ సంస్థ అంటే గూగుల్ డీప్ మైండ్ అనే సంస్థ ఇండియాలో ఉన్న నూట ఇరవై ఐదు భాషలు కావచ్చు, మాండలికాలు కావచ్చు, వాటి యొక్క అధ్యయనం కోసం అని చెప్పేసి చేపట్టిన ప్రాజెక్టు పేరే ప్రాజెక్టు మోర్ని అని చెప్పేసి పిలుస్తాం. అంటే వన్ ట్వంటీ ఫైవ్ భాషల యొక్క అధ్యయనం కోసం అని చెప్పేసి అందరికీ అర్థమయ్యేలా ఒక ఏఐ టెక్నాలజీ మోర్ని అని చెప్పేసి పిలుస్తాం. సో మోర్ని మనకి ఫుల్ ఫామ్ చూస్తే multi modal representation for India అని చెప్పేసి ఉన్నది. గూగుల్ డీప్ మైండ్ యొక్క ప్రాజెక్టు. మన గూగుల్ది సేమ్ ఇటువంటిది ప్రాజెక్టు వాణి అని చెప్పేసి ఉన్నది. సో అది భారతీయ భాషల మీద అధ్యయనం చేస్తుంది, ఇండియా మొత్తం అధ్యయనం చేస్తుంది. ఇది ఓన్లీ వన్ ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. భారతీయ భాషల మీద అధ్యయనం చేస్తే ఇది కూడా గూగుల్ డీప్ మైండ్ యొక్క ప్రాజెక్ట్ ఏమో మోర్ని అయితే గూగుల్దేమో ప్రాజెక్టు వాణి అని చెప్పేసి పిలుస్తాం. సో ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి, ఇంపార్టెంట్ కూడా, ఈ స్పేస్ కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ మూడు అవి స్పోర్ట్స్ కిందికి వస్తాయండి. ఫస్ట్ ఏముంది ఇక్కడ, ఆసియా ఉమెన్ హాకీ ఛాంపియన్షిప్ అని చెప్పేసి, అంటే ఈసారి ఆసియా హాకీ ఛాంపియన్షిప్ని మహిళలది బీహార్లో ఉన్న రాజ్గిర్ ప్రాంతము కండక్ట్ చేస్తుంది. ఇక్కడ చూస్తే సో మనకి ఏంది ఆన్సర్ అంటే రాజ్గిర్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో జనరల్లీ మనకి హాకీ అనగానే ఎక్కువ ఒడిషా వెళ్ళిపోతుంది, అటువైపు కాకుండా బీహార్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇది స్కిప్ చేయవచ్చు, పెద్దగా అవసరం లేదు. Next Olympic order in gold అని చెప్పేసి ఒలింపిక్ కమిటీ అవార్డు ఇస్తుంది. మొన్న ప్యారిస్ ఒలింపిక్స్ ఘనంగా ముగిసినాయి కాబట్టి సక్సెస్ఫుల్గా కండక్ట్ చేసినందుకు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మేక్రాన్కి ఈ ఒలింపిక్ ఆర్డర్ ఇన్ గోల్డ్ అని చెప్పేసి అవార్డు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఏంటి అంటే మనకు ఇమాన్యుయల్ మెక్రాన్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ జ్యోతి యారాజీ వార్తల్లో ఉంది. ఏపీ వాళ్ళకి బాగా ఫేమస్, మనకు కూడా ఫేమసే, బట్ ఆమె ఏపీ కాబట్టి ఏపీ వాళ్ళు ఎక్కువ ఫోకస్ చేయాలి. ఐఎన్ఎస్ శాతవాహన అని చెప్పేసి ఒక నేవీ షిప్ బృందం సత్కరించింది జ్యోతిని. Why? Because ఈమె ఇటీవల ఒలింపిక్స్లో పాల్గొన్న ఫస్ట్ మహిళ. అంటే ఇండియా నుంచి hundred metres hurdles, hurdles means మనకి ఇలా జంప్ చేస్తూ పోతాం కదా, సో అందులో పాల్గొన్న ఫస్ట్ ఒలింపియన్ అండి. ఈమెకి అవార్డు రా అంటే పతకం రాలేదు, ఫోర్త్ ప్లేస్లో వస్తుంది. అయినప్పటికీ భారతదేశం తరపున హండ్రెడ్ మీటర్స్ హార్డిల్స్లో పాల్గొన్న ఫస్ట్ ఒలింపియన్ కాబట్టి సో శాతవాహన ఈ షిప్ బృందం అని చెప్పేసి వాళ్ళు సత్కరిస్తారు. అందుకు మనకి వార్తల్లో వచ్చింది. ఈ శాతవాహన పేరు అవసరం లేదు, కానీ జ్యోతి పేరు మనం గుర్తుపెట్టుకోవాలి. భారతదేశంలో ఒలింపిక్స్లో హండ్రెడ్ మీటర్స్ హార్డిల్స్ విభాగంలో పాల్గొన్న ఫస్ట్ మహిళ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక రెండు నియామకాలు వార్తల్లో ఉన్నాయి. ఒకటి స్కిప్ చేయవచ్చు, సతీష్ కుమార్ అని చెప్పేసి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ యొక్క తాత్కాలిక చైర్పర్సన్గా వచ్చిండు. అది స్కిప్ చేయవచ్చు అండి, పేపర్లో వచ్చింది బట్ అవసరం లేదు. నెక్స్ట్ ఇది very famous. So Tejinder Singh అని చెప్పేసి మనకి వార్తల్లో ఉన్నాడు. ఇతను ఇండియన్ ఎయిర్ ఫోర్స్ యొక్క deputy chief, so deputy chief of air staff అని చెప్పేసి పిలుస్తాం. మనకి విఆర్ చౌదరి ఏమో ఇతను చీఫ్ స్టాఫ్ ఆఫ్ ఎయిర్, అంటే ఎయిర్ ఫోర్స్కి అధిపతి విఆర్ చౌదరి కదా, మన కింద డిప్యూటీ చీఫ్గా పనిచేస్తున్న వ్యక్తి. సో ఈయన అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సతీష్ కుమార్ అవసరం లేదు, స్కిప్ చేయవచ్చు, నోట్స్లో ఉంటుంది బట్ అవసరం లేదు. బట్ ఈయన మాత్రం వెరీ ఫేమస్, ఆర్మీ కాదు ఎయిర్ ఫోర్స్ యొక్క డిప్యూటీ చీఫ్ అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ ఆపరేషన్ బేడియా అని చెప్పేసి వార్తల్లో ఉంది. ఇది కూడా అంతగానో ఫేమస్ ఏం కాదు, హిందూ పేపర్లో వచ్చిన ఆర్టికల్. సో యూపీ లోపల ఒక తోడేలు ఇబ్బంది పెడితే ఆ తోడేలుని పట్టుకోవడం కోసం అని చెప్పేసి అటవీ సిబ్బంది ఆపరేషన్ బెడియా అని చెప్పేసి కండక్ట్ చేసింది. సో బెడియా మీన్స్ తోడేలు కాబట్టి మనకి ఈజీగా గుర్తుంటుంది, బట్ ఆ స్టేట్ పేరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, యూపీ అని చెప్పేసి. నెక్స్ట్ ధూళిఖేల్ వార్తల్లో ఉంది, ఇది వెరీ ఫేమస్. సో ధూళిఖేల్ వార్తల్లో ఉంది. ఇది ఈ నగరము నేపాల్లో ఉంటుందండి, అందుకే మనము ప్లేసెస్ న్యూస్ కింద రాసుకున్నాము. సో ఏంటి రికార్డ్ అంటే WHO ఇటీవల దీన్ని హెల్త్ సిటీగా ప్రకటించింది. సో హెల్త్ సిటీ ఇది ఆసియా లోపల రెండవ సిటీ అండి. WHO Dhulikhel అనే ప్రాంతాన్ని ఆరోగ్యకర నగరంగా ప్రకటించింది కదా, ఇది ఆసియాలో రెండవది, నేపాల్లో ఫస్ట్ అట. నెక్స్ట్ రెండు రోజుల మానవ హక్కుల సమ్మిట్ని మణిపూర్ విద్యాలయము నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ సహకారంతో కండక్ట్ చేయడం జరిగింది. ఇటీవల వార్తల్లో ఉన్న నియామకాల్లో నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ యొక్క తాత్కాలిక చైర్పర్సన్గా తెలంగాణ వ్యక్తి విజయభారతి అని చెప్పేసి నియామకం కావడం జరిగింది. సో అరుణ్ మిశ్రా విరమణ కావడంతో విజయభారతి అయితే వస్తుంది. ఈరోజు కరెంట్ అఫైర్స్లో మనకి మోస్ట్లీ అన్ని వన్ లైన్లో వచ్చినాయి.
సో ఫస్ట్ చూస్తే నేషనల్ న్యూట్రిషన్ వీక్ అని చెప్పేసి ఆ థీమ్ గుర్తుపెట్టుకోవాలి, nutritious diet for everyone. Rashtriya Poshan Maah అని చెప్పి సెప్టెంబర్ మంత్ జరుపుకుంటున్నాము. గాంధీనగర్లో మన అన్నపూర్ణదేవి గారు స్టార్ట్ చేయడం జరిగింది. అన్నపూర్ణదేవిను నిర్మలమ్మ ఇద్దరే మనకు క్యాబినెట్ మహిళా మంత్రులు అని చెప్పేసి వార్తల్లో ఉన్నారు. Space crew nine very very famous. ఇది ఫాల్కన్ నైన్ ద్వారా మనము సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్న పంపిస్తున్నాము. ఇక్కడ నాలుగు సీట్లు ఉన్నప్పటికీ ఇద్దరినే పంపిస్తున్నాము, నిక్ హేగ్ అని చెప్పేసి, ఇంకొక వ్యక్తి అలెగ్జాండర్ అని చెప్పేసి. బట్ వచ్చేటప్పుడు నాలుగురు వస్తారు అన్నట్టు. ఎవరు వస్తారు ఇంకా extra? Sunita Williams and Barry Wilmore అని చెప్పేసి, విల్మోర్ అని చెప్పేసి వస్తాడు, బారీ విల్మోర్ అని చెప్పేసి. నెక్స్ట్ ఆరవలి స్కిప్ చేయవచ్చు, ఒక హెలికాప్టర్ ఇంజన్ పేరు అది, హెచ్ఏఎల్ రూపొందించింది, సఫల్ సంస్థ హెల్ప్ చేస్తుంది. ఇది అంతగానం అవసరం లేదు. మోర్ని కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. Multi modal representation of India అని చెప్పేసి గూగుల్ డీప్ మైండ్ యొక్క ప్రాజెక్టు వన్ ట్వంటీ ఫైవ్ భాషల్ని మాండలికాల్ని అధ్యయనం చేస్తుంది. ఆసియా ఉమెన్ హాకీ ఛాంపియన్షిప్ అనేది రాజ్గిరి ప్రాంతం హోస్ట్ చేస్తుంది, సో ఒడిషా కాదు. ఒలింపిక్ ఆర్డర్ ఇన్ గోల్డ్ అని చెప్పేసి ఇమాన్యుయల్ మేక్రాన్కి వచ్చింది. ఫ్రాన్స్ అధ్యక్షుడు మొన్న ప్యారిస్ లోపల ఒలింపిక్స్ కండక్ట్ చేయడం జరిగింది. జ్యోతి యారాజీ హండ్రెడ్ మీటర్స్ హర్డిల్స్లో పాల్గొన్న ఫస్ట్ మహిళ కాబట్టి సత్కరించారు. నెక్స్ట్ సతీష్ కుమార్ ఐఓసి యొక్క చైర్పర్సన్, అంతగా అవసరం లేదు. తేజిందర్ సింగ్ గుర్తుపెట్టుకోవాలి, deputy chief of air staff అని చెప్పేసి పిలుస్తాం. ఆపరేషన్ బెడియా తోడేలు కోసం అని చెప్పేసి ధూళి ఖేల్ WHO health సిటీగా ప్రకటించింది. సెకండ్ అంటే two days human rights summit అనేది మణిపూర్ హోస్ట్ చేయడం జరిగింది, ఎన్హెచ్ఆర్ సపోర్ట్ చేస్తుంది. సో సెప్టెంబర్ మంత్ మనకి మంత్లీ మ్యాగజైన్ అనేది డిటిపి మనం ట్రై చేస్తున్నాం. సో డిటిపి చేస్తే మనకి ఇంతకుముందు ఆగస్టు మంత్ కరెంట్ అఫైర్స్ అనేది వన్ ఫిఫ్టీ పేజ్ వచ్చింది కదా. సో డిటిపి చేస్తే ఇది దాదాపు forty six forty seven page వస్తుందండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి ఎయిత్ మంత్ ఈ జనవరి నుంచి ఆగస్టు వరకు పాలిటీ కరెంట్ అఫైర్స్ నోట్స్ మనం రాస్తే అది నూట పది పేజీలు అయింది వాస్తవంగా. దాన్ని డిటిపి చేసినాం ఆల్రెడీ. డిటిపి చేస్తే అది ఎంత అంటే ట్వంటీ నైన్ పేజ్కే అయిపోయింది. మన పేజీల్లో చాలా వరకు ఖాళీ ఉంటుంది. అంటే ఇప్పుడు అపాయింట్మెంట్స్ అని చెప్పేసి హెడ్డింగ్ ఉంటుంది, అందులో కొన్ని అపాయింట్మెంట్స్ వచ్చి ఉండవచ్చు. సో సగం ప్లేస్ వెళ్ళిపోతుంది. సబ్మిట్స్ అని చెప్పేసి సగం ప్లేస్ వెళ్ళిపోతుంది. అట్లా ప్లేస్ పోవడం వల్ల పేజ్ సంఖ్య ఎక్కువైంది. డిటిపి వేస్తే నాకు తెలిసి వన్ ఫిఫ్టీ పేజ్ అనేది ఫార్టీ ఫైవ్ ఫార్టీ లోపే వస్తుంది కంపల్సరీ. సో మనం ప్రయత్నం చేద్దాం. డిటిపి కంటే నోట్స్ అనేది మనం చదివేందుకు ఈజీగా ఉంటుంది, చూద్దాం.
అట్లా డిటిపికి ఇస్తే ఏమవుతుందంటే సెప్టెంబర్ ఫస్ట్ నాడు వచ్చే మ్యాగజైన్ అనేది ఒక వన్ వీక్ లేట్ అయితే అవుతుంది. మనకు ఆగస్టు మంత్ అంటే ఆగస్టు మంత్ మొత్తం ఉంటుంది. జనరల్లీ బయట దొరికే మ్యాగజైన్లో ఏముంటుంది అంటే సెప్టెంబర్ మంత్ మ్యాగజైన్ అంటే మనకి ఏముంటుంది అంటే ఆగస్ట్ న్యూస్ ఉంటుంది. మనకు మాత్రం ఆగస్టు మంత్ అంటే ఆగస్టే ఉంటుంది కాబట్టి ఒక వన్ వీక్ లేట్ అయితే అవుతుంది. ట్రై చేద్దాం ఏదో ఒకటి మొత్తం మీద. So thank you very much.